నమస్తే అండి. ఈ తీగ మొక్క పొలాల ప్రాంతాలలో కలుపు మొక్కలా పెరుగుతుంది. ఆయుర్వేద వైద్యంలో చాలా ముఖ్యమైనవి. అంబెళ్ళ పెరాకు కుటుంబానికి చెందిన ఒక ఔషధ మొక్క. ఇవి తేమ ఎక్కువగా ఉండే ప్రదేశాలలో నీటి వనరులకు దగ్గరలో పెరుగుతాయి. సంబరేణు అను వేరొక మొక్క ఇలాంటివి కలిగి ఉంటాయి. మన భారతదేశం అంతటా బీడు భూములలో నీడ ఉన్న ప్రదేశాలలో కనిపిస్తాయి. మెరిసే ఆకులు కలిగిన ప్రోస్ట్రేట్ మూలిక. నేడు ఈ మూలికను అనేక ప్రాంతాలలో కూడా సాగు చేస్తున్నారు. ఆయుర్వేద ఔషధ శాస్త్రంలో అత్యంత ప్రియమైన మానసిక పునర్జీవన మందులలో ఒకటిగా చెప్పవచ్చు. ఆకులు గుండ్రంగా మూత్రపిండాకారంలో ఉంటాయి. కాండాలు ఆకుపచ్చ నుండి పుష్పాలు తెలుపు లేదా క్రిమ్సన్ రంగులో ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ సెంటెల్లా ఆసియాటికా అని సాధారణంగా ఇండియన్ పెన్నీవోర్ట్ మరియు spade leaf, coin wort, gotu kola అని పిలుస్తారు. తెలుగులో Saraswati aaku మరియు గ్రామీణ ప్రాంతాల వారు vallaraku అని కొన్ని ప్రాంతాలలో పిలుస్తారు. ఈ ఆకులు వైద్యపరమే కాకుండా వంటలలో కూడా బర్మీస్ వంటకాలలో పచ్చి ఆకులు మరియు ఉల్లిపాయలను వేరుశనగలతో బీన్ పౌడర్తో కలిపి సలాడ్లో ప్రధాన పదార్థంగా ఉపయోగిస్తారు. ఆకులను ఆధునిక తీపి పానీయాలను తయారు చేయడానికి కాస్త బెల్లం కలిపి సూపులా తీసుకుంటారు. మరియు ఆకులను కొబ్బరి నూనెలో పూర్తిగా వేయించి లేదా కొబ్బరి పాలలో వెల్లుల్లి పప్పుతో ఉడికించి ఆహారంగా కొన్ని ప్రాంతాలలో తీసుకుంటారు. ఇతర దేశాలలో పానీయం తయారు చేయడానికి ఉపయోగిస్తారు. వైద్యపరంగా ఈ ఆకులు శరీరంలో వాపులను తగ్గిస్తుంది, గాయాలను నయం చేయడానికి మరియు చర్మ సమస్యలను తగ్గించడానికి ఉపయోగపడతాయి. ఇవి తరచూ మూడు లేక నాలుగు ఆకులను తినడం వలన దగ్గు, జలుబు, నెమ్మును హరింపచేస్తుంది. శుభ్రంగా కడిగిన ఆకులను నీడలో ఆరబెట్టి ఐదు బాదం పప్పులు, రెండు మిరియాలను వేడి నీటిలో వేసి మెత్తగా నూరిన మిశ్రమాన్ని పలచని వస్త్రంతో వడగట్టి తగినంత తేనె కలిపి నలభై రోజుల పాటు రోజు ఉదయం తగినంత తీసుకుంటే జ్ఞాపక శక్తి పెరిగి జీర్ణక్రియను మెరుగుపరుస్తుందని పరిశోధనలో చెప్పబడి ఉంది. అలాగే కొన్ని గ్రామీణ ప్రాంతాలలో ఆల్కహాల్ వ్యసనాన్ని వదిలించుకోవడానికి ఈ ఆకులను తరచూ వినియోగిస్తున్నారు.